My precious friend,
నాకు అమూల్యమైన స్నేహితులారా, దేవుడు మిమ్ములను ప్రేమించుచూ ఉన్నారు.
God loves you because you fear the name of Jesus.
ఎందుకనగా యేసు నామానికి మీరు భయపడుతున్నారు.
You obey His commandments.
మీరు ఆయన ఆజ్ఞలకు విధేయులవుతున్నారు.
And so He will rise up with healing in His wings,
కనుక మీ నిమిత్తమై రెక్కల చాటున ఆరోగ్యమును కలిగి ఉండి ఆయన మీ మీద ఎగరనయ్యున్నారు.
showing that He is righteous to care for you.
మీకోసం జాగ్రత్త వహించడానికి ఆయన నీతిపరుడను చూపించుకొనులాగున.
Malachi 4:2 says so.
Malachi 4:2 ఈ విధంగా తెలియచేయుచున్నది.
I want to share a beautiful testimony.
అద్భుతమైన సాక్ష్యాన్ని మీతో పంచుకోవాలని కోరుతూ ఉన్నాను.
Renu Krutika is from Madurai.
Reenu Kruthika వీరు మదురై ప్రాంతపు వారు.
She completed her BDS degree, dental degree,
dental వైద్యంలో BDS డిగ్రీని వారు పూర్తి చేసుకున్నారు.
with first class and distinction.
మొదటి శ్రేణిలో ఉన్నతమైన మార్కులు వచ్చాయి.
She wanted to do her post-graduation,
ఆమె తన యొక్క పీజీ కూడా పూర్తి చేసుకోవాలనుకున్నారు.
and she came to the prayer tower and asked the prayer warriors to pray for this need.
ఈ అక్కర కోసమై ప్రార్థనా గోపురానికి వచ్చి ప్రార్థనా యోధులను ప్రార్థించమని కోరారు.
Amazingly, God gave her admission into the PG program.
మహాద్భుతంగా దేవుడు పీజీ విద్యలో వారికి అవకాశమును కల్పించి ఉన్నారు.
But then the course was so difficult.
అయినప్పటికీ ఆ కోర్సు చాలా కష్టముగా ఉన్నది.
She said, why did I join this course?
నేను ఇందులో ఎందుకు చేరానా అని అనుకుంటూ ఉన్నారు.
And every day she would call the prayer tower seeking God's help for someone to pray with her.
ప్రతిరోజు తనతో కలిసి ఎవరన్నా ప్రార్థన చేయుటకు దేవుని సహాయం నిమిత్తం ప్రార్థనా గోపురానికి ఫోన్ చేసేవారు.
And as the prayer intercessor used the word of God and prayed with her, there was a total change.
ప్రార్థనా యోధులు దేవుని యొక్క వాక్యమును వినియోగించి వారితో కలిసి ప్రార్థన చేయుచుండగా సమూలాగ్రముగా మార్పు వచ్చింది.
And she got the results in her final examination. She was amongst the top 3 in the class.
ప్రార్థనా యోధులు దేవుని యొక్క వాక్యమును వినియోగించి వారితో కలిసి ప్రార్థన చేయుచుండగా సమూలాగ్రముగా మార్పు వచ్చింది.
ఓవరాల్ யூனிவர்சிட்டியில் தேர்ட் மார்க் கொடுத்தாங்க.
And then God gave her a job in a well-established clinic.
సుస్థిరమైన వైద్యశాలలో దేవుడు ఆమెకు ఉద్యోగమును అనుగ్రహించి ఉన్నారు.
Following that, God gave her a married life. She got married.
ఆ తరువాత దేవుడు ఆమెకు వివాహ జీవితాన్ని ఇచ్చారు. వివాహం జరిగించబడి ఉన్నది.
And her husband is a postgraduate degree holder in medicine in a well-known medical college.
తన యొక్క భర్త పేరెన్నికగన్న వైద్య కళాశాలలో పీజీ డిగ్రీ కలిగి ఉన్న వ్యక్తిగా అక్కడ ఉండి ఉన్నారు.
This was the first proposal that came to her, and it was the best proposal. She got married immediately.
మొట్టమొదటి వివాహ సంబంధంగా ఈ యొక్క బాంధవ్యం కలిగింది. వెనువెంటనే ఆమెకు వివాహం జరిగించబడింది.
She says, God has given His best to me.
ఆవిడంటున్నారు, దేవుడు నాకు శ్రేష్టమైన దానిని అనుగ్రహించి ఉన్నారు.
And we sent her a beautiful Bible for her marriage, which she values so much.
ఆమె ఎంతగానో విలువనిచ్చే అందమైన బైబిల్ని వారి వివాహం సందర్భంలో మేము వారి కోసం పంపించి ఉన్నాము.
Truly, as you fear the name of Jesus and revere Him, and wait for Him to bless you,
నిజముగా మీరు దేవుని నామము ఎడల భయమును కలిగి ఉండి ఆయన మిమ్మల్ని ఆశీర్వదించుట కొరకై మీరు వేచి ఉన్నట్లయితే,
He will rise up in your life with healing and help you to perform and accomplish great things.
తన రెక్కలందు స్వస్థత కలవానిగా మీ మీదకు ఆయన లేచి గొప్ప కార్యములను మీ నిమిత్తమై ఆయన జరిగించనయ్యున్నారు.
I want to pray for you right now.
ఇప్పుడే మీ నిమిత్తమై ప్రార్థన చేయగోరుతున్నాను.
Father, I pray for every young person who is studying, Lord.
తండ్రి, విద్యార్థి దశలో ఉన్న ప్రతి యవనస్తుని కోసమై ఇప్పుడు ప్రార్థన చేయుచున్నాను.
Bless their studies.
వారి విద్యను మీరు ఆశీర్వదించండి.
Please sit with them, O revealer of all truths and the seat of wisdom, and teach them everything.
దయచేసి వారితో కూడా మీరు కూర్చోండి. ప్రతి సత్యమును వారికి తెలియచేయండి. వారికి మీరు నేర్పించండి ప్రభువా.
Let your wisdom flow into their spirits.
మీ జ్ఞానము వారి ఆత్మలోకి ప్రవహించునుగాక.
Give them an understanding heart to understand everything.
అన్నీ అర్థం చేసుకునే అవగాహన సామర్థ్యం గల హృదయాన్ని వారికి ఇవ్వండి.
Let them enjoy their studies
వారి వారి విద్యను ఆనందించాలి ప్రభువా.
and get the top rank.
ఉన్నతమైన ర్యాంకులు వారికి రావాలి
In the name of Jesus.
యేసు నామములో.
From today, I command that the fear for their studies would leave them, but they would have joy in accomplishing.
నేటి నుండి వారి విద్యకు సంబంధించిన భయము వారిలో నుంచి వెళ్ళిపోవాలని ఆజ్ఞయిస్తున్నాను. సాఫల్యత సాధించడంలో సంతోషాన్ని వారు కలిగి ఉండాలి.
And give them great success.
గొప్ప సాఫల్యత వారికి అనుగ్రహించండి.
Give everyone a beautiful job as they are waiting for a job.
వారి ఉద్యోగం కోసం వేచి ఉండగా ప్రతి ఒక్కరికి మంచి ఉద్యోగమును మీరు అనుగ్రహించండి.
I command this blessing upon their lives right now in Jesus' name.
ఇప్పుడే యేసు నామములో ఇట్టి ఆశీర్వాదమును వారి జీవితం మీదకు ప్రకటించుచున్నాను.
Let them have the best partner in life also, Lord, in marriage.
ప్రభువా, వివాహములో వారికి శ్రేష్టమైన జీవిత భాగస్వామిని కూడా మీరు అనుగ్రహించండి.
In the name of Jesus, let the best from God come into their life to be their spouse in marriage.
యేసు నామములో దేవుని యొద్ద నుంచి శ్రేష్టమైనదిగా వచ్చి వారి జీవితములో వివాహ జీవిత భాగస్వామిగా ఉందురుగాక.
Give them a joyous future, Lord.
సంతోషభరితమైన భవితవ్యాన్ని ఇవ్వండి ప్రభు.
Bless these thy dear young children.
ఈ నీ ప్రియమైన యవ్వన బిడ్డలను మీరు ఆశీర్వదించండి.
Honor them and build them into family.
వారిని ఘనపరిచి కుటుంబములుగా వారిని నిర్మాణము చేయండి.
And those who are married, if they have a problem in relationship, today change it, Lord.
వివాహమైన వారు బాంధవ్యాల్లో సమస్యలు కలిగి ఉంటే ఈ రోజునే వాటిని మార్చివేయండి ప్రభు.
Let there be peace between the husband and the wife,
భర్తకు భార్యకు మధ్య సమాధానముండునుగాక.
unity and joy,
ఐక్యతయు ఆనందమును ఉండునుగాక.
and double portion of grace to enjoy every blessing.
రెండింతల కృప ప్రతి ఆశీర్వాదాన్ని అనుభూతి చెందులాగున ఉండునుగాక.
Thank you for this blessing, Lord.
ఈ ఆశీర్వాదం కొరకు వందనములు ప్రభు.
Thank you for this miracle Holy Spirit.
పరిశుద్ధాత్మ ఇటు అద్భుత కార్యము కొరకు వందనములు.
Thank you for blending the hearts of the husband and wife, parents and children.
భర్త యొక్క, భార్య యొక్క, తల్లిదండ్రుల యొక్క, బిడ్డల యొక్క హృదయములను మీరు కలుపుతూ ఉన్నందుకే మీకు వందనములు.
In the name of Jesus, I bind every evil power which is trying to separate them.
వారిని వేరుపరుస్తూ ఉన్న ప్రతి అపవాది కార్య సంబంధమైన శక్తులను యేసు నామములో నేను బంధించుచున్నాను.
Lord, rise up with healing under your wings.
ప్రభువా, మీ రెక్కల క్రింద ఆరోగ్యం కలిగి మీరు లేవనెత్తబడండి.
Let them see a difference from today.
ఈ రోజు నుంచి వారు విభిన్నమైన వ్యత్యాసం చూడాలి.
In Jesus' name, Amen.
యేసు నామములో Amen.
God bless you, my precious friend.
నా అమూల్యమైన స్నేహితులారా, దేవుడు మిమ్మును ఆశీర్వదించును గాక.